ప్రజలు తెలుగుదేశం పార్టీని మర్చిపోయారు. ప్రజలకు జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి మంచిని, ఆయన ఇస్తున్నటువంటి సంక్షేమాల్ని, ఆయన చూపిస్తున్నటువంటి డెవలప్మెంట్ని, ఇక్కడ లోకల్ నాయకత్వం మీద వారికి ఉండేటటువంటి నమ్మకాన్ని ఈ ఎలక్షన్లు పదే పదే చూపిస్తూ ఉన్నాయి. అదే రిపీట్ అవుతుంది. ఖచ్చితంగా ఈసారి రాబోయేటటువంటి జనరల్ ఎలక్షన్లో కూడా ప్రజలు వైఎస్ఆర్సీపీ పార్టీ వైపే ఉన్నారు అనేటటువంటి విషయం క్రిస్టల్ క్లియర్గా ఆయనకు అర్థమైంది. కాబట్టి ఒక 6 నెలల క్రిందట ఇక్కడ అప్పుడే గెలిచినటువంటి ఒక ఎమ్మెల్సీ గారిని, కంచర్ల శ్రీకాంత్ అనేటటువంటి వ్యక్తిని తీసుకొచ్చి ఇక్కడ లోకల్ నాయకత్వం మీద వారికి ఉన్న క్యాడర్ మీదనే ఆయనకు నమ్మకం లేదు కాబట్టి వీళ్ళే ఖచ్చితంగా మనల్ని ముంచుతారని ఆయన భావించారేమో. మరి ఆయన్ని తీసుకొచ్చి సొంత సామాజిక వర్గం, ఇక్కడ ఆయన సామాజిక వర్గంకు చెందినటువంటి వ్యక్తులు 1000 ఓట్లు 1800 ఓట్లు ఉన్నాయి. అలాంటి వ్యక్తిని తీసుకొని వచ్చి మళ్ళీ ఇక్కడ ఒక ఇన్ఛార్జ్గా పెట్టి ఆయన ద్వారా ఇక్కడ ఉండేటటువంటి వారి క్యాడర్ నడిపించేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇదంతా ఏంటంటే చచ్చిపోయినటువంటి పాముని మళ్ళీ వీళ్ళు ఏదో ఒక రకంగా లేపాలి, పార్టీని అదేంటి జాకీ పెట్టైనా పైకి లేపి ఏదో ఒక రకంగా మళ్ళీ ఫైట్ చేయాలనేటటువంటి ధోరణిలో వాళ్ళు ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఎన్ని ప్రయత్నాలు చేసినా ఏమి చేసినా కూడా నారా భువనేశ్వరి గారు చంద్రబాబు నాయుడు గారికి రెస్ట్ ఇస్తారో లేదో తెలియదు, కానీ నెక్స్ట్ 5 ఏళ్ళు మేమైతే ఆయనకి రెస్ట్ ఇచ్చేస్తాం.